Welcome to R R ninety nine news. Bellampalli municipality పరిధిలోని మూడవ వార్డు అంబేద్కర్ నగర్లో యూపీహెచ్సి శంషీర్ నగర్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి డిప్యూటీ డిఎంహెచ్ఓ సుధాకర్ నాయక్ సూచన మేరకు ఆర్బీఎస్కే టీం పర్యవేక్షణలో బుధవారం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి వైద్యులు మందులు అందజేశారు. అత్యవసరమైన కేసులను సిహెచ్సికి సూచిస్తున్నారు. ఈ సందర్భంగా వైద్యులు సుచరిత సౌజన్య మాట్లాడుతూ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉంటామని అన్నారు. పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు, ఆర్పీలు, ఆశాలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇట్లా నాన్న.
దేనికి ఇబ్బంది ఏంటి? బీపీ, షుగర్ ఏమైనా ఉందా?
అయ్యో, నాకు మీ ఆశ వర్కర్ కావాలని వాళ్ళు మా వాళ్ళు గుర్తుకొస్తలేరు.
ఇప్పటి వరకు అయితే బీపీ, షుగర్ ఏం లేదు. ఇప్పుడు ఏమైంది అవస్థ ఏంటి? జ్వరం వస్తుందా? లేకపోతే ఒళ్ళు నొప్పి?
ఇది నాలుగు లీటర్ నీళ్ళకి వస్తుంది, నాలుగు సార్లు వస్తుంది లీటర్ బాటిల్.
అండి, నా పేరు డాక్టర్ సుచరిత, యూపీహెచ్సి శంషీర్నగర్ మెడికల్ ఆఫీసర్. వర్షాకాలం దృష్ట్యా వచ్చే సీజనల్ వ్యాధులని ప్రజలు నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళకి కొంచెం సిమ్టమ్స్ అనిపించగానే పిహెచ్సికి వచ్చి టెస్టులు చేయించుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలాగే మా deputy D M and H O doctor Sudhakar Naik sir ఆదేశాల మేరకు మేము అర్బన్లో ఉన్న థర్టీ ఫోర్ వార్డ్స్లో కూడా క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వార్డ్ నెంబర్ వన్ అంబేద్కర్ నగర్లో మేము క్యాంప్ కండక్ట్ చేశాము. చాలా వరకు పబ్లిక్ వచ్చి చూపించుకున్నారు. అట్లే ఈ క్యాంప్స్ గురించి మిగతా వాళ్ళు కూడా వాళ్ళందరికీ చెప్పి క్యాంప్స్ యూటిలైజ్ చేసుకునే అయ్యేలా చూడండి. ఆ, ఇందులో ఎవరికైనా కొంచెం సీరియస్ ఉన్నా మే- వాళ్ళని మేము సిహెచ్సికి కానీ ఇంకా హయ్యర్ సెంటర్స్కి రిఫరల్ రిఫర్ చేయడం జరుగుతుంది. ట్రీట్మెంట్తో పాటు మీరు మీ మీకు ఇంకా సిమ్టమ్స్ రాకముందే మీరు మీ ఆ, మీ ఇంట్లో మీరు డ్రై యాక్టివిటీస్ కండక్ట్ చేసుకోవాలి. ఎటువంటి కూడా స్టాగ్నెంట్ వాటర్ కానీ అట్లా ఉంచుకోకూడదు. అన్నీ నీట్గా ఉంచుకుంటే మీకు ఫస్ట్ సిమ్టమ్స్ రాకుండా ఉంటాయి. అట్లానే ఆ, ఆ, ఈ కాలంలో మంచి ఫ్రూట్స్ ఎక్కువ, ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ అనేటివి.